నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం ఏపీల గుంటకు చెందిన యాభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీ పార్టీలో చేరాయి. ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి వీరిని పార్టీలోకి ఆహ్వానించి వారి కండువాలు కప్పి పార్టీలో చేర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పిందే చేస్తారు, చేసేదే చెప్తారని, అబద్ధాలు చెప్పరని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు హాజరయ్యారు.
మా పెదనాయన మనడు మా కొడుకు.
ప్రాంతంలో మీ అందరు గమనించాకన్నా ఇక్కడ ఎన్ని మంది పోయినారు మన ఈ స్కూల్?
శ్రీరామ్ ఇప్పుడు పార్టీలో జాయిన్ న్యూ జాయిన్.
మీ యూత్కి అంతా చెప్పండి, మీరు స్పీచ్ లేదంతా యూత్ మీరు తీసు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.